ఓం నమః శివాయ. తెలంగాణ రాష్ట్రం, ఒకప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా, ప్రస్తుతం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలంలోని బూర్గుల తండా వద్ద మూసీ నది తీరాన 800 సంవత్సరాల పైచిలుకు కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడిన సోమప్ప సోమేశ్వర ఆలయానికి ఘనమైన చరిత్రే ఉంది. అయితే ప్రస్తుతం కనిపిస్తున్న ఈ నందీశ్వరుడు నేరేడుచర్ల మండలం పెంచికల్దిన్న గ్రామంలో బూర్గుల తండా వెళ్ళే దారి మార్గమధ్యంలో చెరువు దగ్గర ఏర్పాటు చేశారు. పెద్దలు చెప్పిన చరిత్ర ప్రకారం సోమారం సోమప్ప సోమేశ్వరాలయానికి ఇటు మార్గం గుండానే వెళ్ళాలని, వెళ్ళే సమయంలో ఈ నందీశ్వరుని దర్శించుకొని వెళ్ళాలి అనేది చరిత్ర. చాలా సంవత్సరాలకు పూర్వం ఈ చరిత్రను పాటిస్తూ వేలాది మంది భక్తులు ఇటువైపుగా సోమప్ప సోమేశ్వరాలయాన్ని దర్శించుకునేవారు. ముఖ్యంగా శివరాత్రి సమయంలో సోమప్ప సోమేశ్వరాలయాన్ని దర్శించుకునే భక్తులందరూ ఈ నందీశ్వరుడికి పూజలు ఆచరించిన అనంతరం వెళ్ళేవారని తెలుస్తోంది. ప్రతి పట్టణంలో, గ్రామంలో శివాలయాలు వెలిసిన తర్వాత నెలల తరబడి సాగిన జాతర ఉత్సవాలు ప్రస్తుతం ఒక్కరోజుకే పరిమితమయ్యాయి. ఈ నందీశ్వరుడు గతంలో పెంచికల్దిన్న నుండి సోమవారం వెళ్ళే రహదారి నిర్మాణ పనులు జరుగుతున్న సమయంలో స్వల్ప డ్యామేజీ జరగగా, అప్పుడు కాంట్రాక్ట్ పనులు చేస్తున్నటువంటి ముస్లిం కాంట్రాక్టర్ దానిని సరిచేయించి ఇలా దిమ్మె ఏర్పాటు చేసి పెట్టడం జరిగింది. చాలా కాలం తర్వాత ఇటీవలనే ఒక భక్తుడు షెడ్డు నిర్మాణం చేయటం జరిగింది. గ్రామంలోని భక్తులే కాక ఇటు నుంచి వెళ్ళే భక్తులు కూడా ఈ నందీశ్వరుని దర్శించి పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా పొలం పనులకు వెళ్ళే రైతులు, రైతు కూలీలు పొలం పనులు ప్రారంభించినప్పుడు పర్వదినాల సమయంలో ఈ నందీశ్వరుణ్ణి పూజిస్తూ వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, subscribe and like my channel. Thank you.